ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ రామకృష్ణ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని తెలుగు అతిథి గృహంలో ముఖాముఖి కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు వెంకటగిరి మండల అధ్యక్షుడు పప్పు చంద్రమోహన్ రెడ్డి మాజీ పట్టణ అధ్యక్షుడు మంకో ఆనంద్ తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు కేవీకే ప్రసాద్ తెలుగు తమ్ముళ్లు ఉన్నారు వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గురుగొండల రామకృష్ణను వెంకటగిరి మండల అధ్యక్షుడు పప్పు జనరించారు ఈ కార్యక్రమంలో తెలుగు తమ్ముళ్లు ఉన్నారు ఉద్యోగాలు అంటే ఐదు దాళలు ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షలు పూర్తి చేసే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా అందుకే దీని గురించి మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఇస్తున్న పోస్టులు దాని గురించి మీరు ప్రిపేర్ అయ్యి దాని గురించి చెప్పండి అమ్మ అంటే మూడు వేల నుండి ఆరు వేలు చేశాడు వాళ్ళు ఏమి పనులు చేసుకోలేరు కాబట్టి మినిమం వాళ్ళ జీవనాధారణకి అవసరం అని చెప్పి చెప్ చేయడం జరిగింది ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ప్రజల పక్షాన అభివృద్ధి పక్షాన ముందుంటుంది వైసీపీ వాళ్ళు లేదు మీరు చూసారా విధంగా ఇప్పుడు పెట్టి మాట్లాడి ఎక్కడ చూసారా ఎమ్మెల్యే చూసారా ఏ నియోజకవర్గంలో కానీ ఈ విధంగా కుర్చి పెట్టి మాట్లాడిన వాళ్ళు ఉండాలా అతనికి కనబడ కాబట్టి ఎప్పుడు కూడా ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ప్రజల పక్షాన తెలుగుదేశం పార్టీ ఉంటుంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా అదే విధంగా పనిచేస్తారు అందరూ కూడా ఎవరు కూడా వైసీపీ లాగా ఉండరు అంటే ఇది క్రమశిక్షణ గల పార్టీ అందుకని వెంగటగిరి టౌన్లో నేను రుణపడి ఉన్నా వెంగడగిరి టౌన్ ఒకటే మనకు మంచి మెజార్టీ ఇచ్చింది అన్ని మండలాలు ఎనిమిది వేలు వస్తే ఒక్క మున్సిపాలిటీలోనే ఎనిమిది వేల లక్షలు వచ్చాయి అందుకని మేము కూడా రుణపడి ఉన్నాం ఖచ్చితంగా వెంగడగిరిని ప్రత్యేకంగా అభివృద్ధిలో కానీ అన్నింటిలో కూడా ముందుంటాం చేస్తామని చెప్పడం కూడా తెలియజేస్తా ఉన్నా నిరుద్యోగ తరఫున మరియు నేను దివ్యాంగులు కూడా సార్ ఈరోజు చూస్తే నిజంగా మా నిరుద్యోగుల్లో చాలా ఆనందం ఉత్సాహం నమ్మకం ఏర్పడింది ప్రభుత్వం ఏర్పడిన మొట్టమొదటి సంతకం మా నిరుద్యోగులను గుర్తించి ఇప్పటికే వయసు రీత్యా ఏజ్ లిమిట్ అయిపోయే స్థాయికి వచ్చేస్తున్నాం ఇప్పటికైనా మా జీవితాల్లో వెలివస్తుందని అనుకున్నటువంటి సందర్భంలో అత్యధికంగా మంచి మెగా టీఏసి ఇచ్చి మమ్మల్ని అందరినీ ఆనందింపజేశారు ఈ మేల్ని మర్చిపోం సార్ అదేవిధంగా నేను దివ్యాంగుడు కూడా ఇప్పటి వరకు మూడు వేల రూపాయల పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు దివ్యాంగుడు అంటే సాధారణంగా ఇప్పుడు పెరుగుతున్నటువంటి కుటుంబ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కాస్త జీవనం కఠినంగానే కష్టంగానే జరుగుతున్నది ఇంటికి కూడా భారంగా అవుతుంది కానీ నేను నాతో పాటు నాలాంటి దివ్యాంగులందరు కుటుంబాల పడి రోజు చాలా సంతోషంగా ఉన్నారు మా వల్ల దివ్యాంగుల కుటుంబాలు సంతోషంగా ఉండే స్థాయికి బాబు గారు చంద్రబాబు గారు తీసుకురావడం నిజంగా దివ్యాంగులు అంటే ఒక చిన్నపాటి ప్రభుత్వ ఉద్యోగాన్ని మాకు ఇస్తున్నారు అనేటువంటి భరోసా మా జీవితం మీద మేము ఆధారపడగలం అనేటువంటి భరోసా మాకు ఇచ్చినందుకు మేము చాలా రుణపడి ఉంటామని ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్ ఒక్క మాట సార్ మాకు ఉన్న చిన్న సమస్య సార్ ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అనేక మంది దివ్యాంగులకు స్వయం ఉపాధి రుణాలు ఇచ్చేవాళ్ళు కార్పొరేషన్ ద్వారా రెండు వేల పంతొమ్మిది తర్వాత అలాంటి రుణాలు మేము ఎప్పుడు కూడా ఎవరం కూడా పొందలేదు సార్ అసలు ఆ కార్పొరేషన్ ఉందో లేదో తెలియదు ఉన్నా మా లాంటి వాళ్ళకి ఎలాంటి రుణాలు ఇస్తే మేము సొంతంగా ఆధారపడి జీవించేటువంటి అవకాశం ఉంది అది లేదు దయవంచి మీరు కూడా మా దివ్యాంగులకి ఈ సదుపాయాన్ని ఈ ప్రభుత్వంలో దగ్గర చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఇలాంటి గొప్ప సదుపాయాల్ని అవకాశాలని ముఖ్యంగా యువతకి మరియు నిరుద్యోగులకి మరియు ముఖ్యంగా దివ్యాంగులు ఏ ప్రభుత్వం కూడా దివ్యాంగుల్ని పెద్దగా పట్టించుకున్నట్లేదు ఏదో అవసరం ఉంది ఒక వెయ్యి రెండు వేలు పెంచుకుంటూ వచ్చాడు కానీ ఇంత భారీ స్థాయిలో పెంచడం మాకు నిజంగా సంతోషాన్ని ఇచ్చిందని మేము మేలు మర్చిపోమని ఎల్లప్పుడూ కృతజ్ఞతలుగా ఉంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు జరుపుకుంటున్నాను నాకు వచ్చినటువంటి దగ్గరకు వచ్చినటువంటి అవకాశాలు ఏమీ లేవు సార్ దీన్ని నమ్ముకొని ఇంకొక ఉద్యోగం కూడా చేయలేదు ముఖ్యంగా బీడి చేసిన వాళ్ళైతే ఒక టీచింగ్ వృక్షన్ తప్ప ఇంకొక ఉద్యోగం చేయలేని పరిస్థితి నిజంగా ఇప్పుడు మాకు ప్రభుత్వం మారడం బాబుగారు రావడం వచ్చిన వెంటనే మొదటి సంతకం పెట్టడం ప్రతి నిరుద్యోగం ముఖ్యంగా వయసు అయిపోతున్నటువంటి వాళ్ళ దృష్టిలో ప్రభుత్వ ఉద్యోగానికి అర్హత కోల్పోబోతున్నటువంటి దృష్టిలో ఇది ఒక మాకు నిజంగా దైవ దేవుడిచ్చినటువంటి అవకాశంగా మేము భావిస్తున్నాం ఈ అవకాశాన్ని మేము ఉపయోగించుకొని సాధించుకుంటామని ముందుగా మన ఎమ్మెల్యే గారు పురుగుళ్ళ రామకృష్ణ గారికి మా వందనాలు మేము అనుకున్న విధంగా మా రామకృష్ణ గారిని మేము గెలిపించుకున్నాం అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మా కోరికల నిమిత్తం మొదట మెగా డిఎస్సీ మీద సంతకం పెట్టారు మేము అనుకున్న విధంగానే బాబు గారిని మేము గెలిపించుకున్నాం మా కోరికలను కూడా బాబు తీరుస్తున్నారు మేము గట్టిగా నమ్ముతున్నాం ఎప్పుడు కూడా వాళ్ళ ఆశీర్వాదాలు మా మీద ఉంటాయని మేము నమ్ముకున్నాం ఇస్తా ఉన్నాడు జగన్ అంటే ముందు కానీ మాకు వయస్సులో ఏమి వికలాంగులకైతే మూడు వేలతోనే ఆపివేశారు ఈ ప్రభుత్వంలో ఆరు వేలు వచ్చినందుకు మాకు ఆనందంగా ఉండాలి ఇంకా మా మా వికలాంగులకి ఇంకా ప్రయోజనాలు చేయాలని మేము కోరుకుంటున్నాం ఎమ్మెల్యే గారు మూడు వేలు చిరసవరించి పాదాభివందనాలు చేసుకుంటున్నాము మా దివ్యాంగుల తరఫున ఒకరు ఇద్దరు కాదండి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల మంది వికలాంగులు ఓటు వేసి ఈరోజు మేము నెరవేర్చుకున్నాము ఆయన్ని గెలిపించుకున్నాం అదేవిధంగా వెంకటగిరి మున్సిపాలిటీలో కూడా ఒక మూడు మూడు వేల మంది దాకా ఉన్నారు నియోజకవర్గం మొత్తం కూడా సార్ మీకు తెలియ ప్రతి నియోజకవర్గంలో వికలాంగుల కాలనీ ఉండదు సార్ ఆ దిశగా కొంచెం చెప్పాల్సి వస్తుందని నా కోరిక సార్ ఐదో సంవత్సరం పెట్టినాక జనవరికి చేశాడు మూడు వేలు ఇప్పుడు మాకు బాబు చంద్రబాబు మాకు వెంటనే నాలుగు వేలు ఎన్టీ రామారావు ముప్పై రూపాయలు చేసిన తర్వాత బాబు వచ్చినాక మాకు డెబ్బై రూపాయలు పిలిచిన పహారం ఇచ్చాడు మాకు మళ్ళా తర్వాత రెండు వందలు రెండు వందల తర్వాత రెండు వేలు చేశాడు ఇప్పుడు నాలుగు వేలు గెలిచి వెంకటగిరిని అభివృద్ధి ప్రదాత పురుగొండ రామకృష్ణ గారికి నమస్కారాలు ముఖ్యంగా గత ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి రైతులకి గురితాడు బిగించాడు జగన్మోహన్ రెడ్డి అప్పుడు పాస్బుక్లు కొత్తగా ఇచ్చిన పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకొని మా తాత తరాల నుంచి వస్తున్న ఆస్తులన్నీ మాకు సంబంధం లేకుండా అతను బొమ్మ వేసుకుని పాసుబుక్లు ఇచ్చాడు కయ్యల్లో రాళ్ళు వేస్తే అతని బొమ్మకి మా కైల్లో రాళ్ళు కూడా అతను బొమ్మ వేసుకున్నాడు కాబట్టి రైతులంతా కూడా ఆలోచించి ఈసూరి చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేసి గెలిపించారు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ చేయటం ఆ ల్యాండ్ యాక్ట్ ని రద్దు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి పాతాభివాదాలు సార్ మాదివారు నేను ఒక రైతు కుటుంబంలో ఉన్నవాళ్ళని ఇప్పుడు పాస్బుక్లో యాభై సంవత్సరాలు అయితే ఒక రాజమౌద్రి అనేది ఉండేది ఏ ఏ పార్టీ వచ్చినా ఎవరిది అది చంద్రబాబు కావు కాదు అది అప్పుడు ఇందిరాగాంధీ కాదు ఈ ఈ విధంగా ఎవరు పెట్టింది లేదు ఇప్పుడు మా తాత పేరు మా ఫోటో అవి మాత్రం ఉండేది ఇప్పుడు మా తాత ఫోటో లేదు జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది ఈ ఈ యాక్టు ఒక ఆఫీసర్ పెట్టి మా పొలాలే మాకు తప్పకుండా చేస్తారని మాకు భయం ఉంది దీని గురించి ఫస్ట్ సంతకు సైట్ యాక్ట్ మీద పెట్టడం చంద్రబాబుకి ధన్యవాదములుగా మూడు సార్లు ఎంఏగా గెలిచినందుకు నా చిర నుంచి పాదాభివందనం చేస్తున్నాను ఇంకోటి అందరికీ తెలియని విషయం ఏంటంటే రీసర్వే అనే ఒక పేరుతో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎవరు భూమిని అంటే వాళ్ళ తాతల మీద ఉంటే వాళ్ళ తాతల మీదనే వచ్చింది వాళ్ళ తండ్రుల మీద ఉంటే వాళ్ళ తండ్రుల మీదనే వచ్చింది అది ఎవరు పొలంలో ఉండారో వాళ్ళ మీద ఎవరికీ రాలేదు రీసర్వే అంటే మనం మేము అనుకున్నది ఏంటంటే రీసర్వే అంటే ఎవరు పొలంలో ఉన్నారో చుట్టుపక్కల పొలంలో వాళ్ళని విచారించి వాళ్ళకే ఇస్తారని అనుకున్నారు కానీ అలా జరగలేదు ఆయన బొమ్మ వేసుకొని రాజముద్ర లేకుండా ఎవరు ఇంతకుముందు గతంలో వాళ్ళ తాతల మీద ఉంటే ఇప్పుడు మా తాత మీద ఉంటే మా తాత మీదనే వచ్చింది మన ఆయన మీద ఉంటే మన ఆయన మీదనే వచ్చింది ఇది రీసర్వే కొన్ని కోట్ల రూపాయలు పెట్టి ఆ రీసర్వే అనేది పరమదండగా అది చాలా వేస్ట్ అయిపోయింది వేస్టే కాదు అసలు దేనికి పనికి రాకుండా పోయింది రీసర్వే అనేది ఇది ముటుకు చంద్రబాబు నాయుడు గారు మంచి నిర్ణయం తీసుకున్నారు దీన్ని సక్రమ మార్గంలో నడిపిస్తారని మా రైతుల తరఫున మేము కోరుకుంటున్నాం అన్నాక కానీ కూడా మన కురవరామకృష్ణ అన్న గారు మూడు సంవత్సరాల నుంచి ఆయన సొంత నిధులతో ఈ ఎంగడిగే నియోజకవర్గంలో దాన్ని కంటిన్యూగా చేశారు చాలా ఆయనకి అదే కలిసి వచ్చింది ఎక్కడ పట్టిన ఈ పుదుపులు పొదుపు ఇల్ోలు ఆడవ ఆశా వాలంటీర్లు అన్నగారిడన్న మీటింగ్ పెడితే అన్నం పెట్టుకుంటా పంపడని ప్రతి ఒక్కరూ నాకు చెప్పారు ఆ దేవుడు ఆయన్ని ఆ అన్నం అన్నదాతనే సుఖీబాబు అంటాడు అంతే అదే కలిసి వచ్చింది అన్నకి నాకు తెలుసు తెలుసు ముఖ్యంగా ఫంక్షన్ అంటారా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముప్పై రెండు వేల పంతొమ్మిది ముప్పై నాలుగు లక్షల ఉంటే దాన్ని అరవై నాలుగు లక్షల పెన్షన్లో మన చంద్రబాబు నాయుడు తెచ్చాడు ఈ ఇప్పుడు అరవై ఐదు లక్షలు పెన్షన్లు ఇస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి లక్ష లక్ష పెన్షన్లే అదనంగా ఇచ్చాడు మనం డబల్ చేసాం ఇప్పుడు అరవై ఐదు లక్షల పెన్షన్ దాన్ని నాలుగు వేల రూపాయలు ఒక్కవారికి నాలుగు వేలు ఇచ్చేవిగా ఆ మహానుభావుడు సంతకం పెట్టేస్తాడు తొలి సంతకము విక్రాంగులు కూడా మా ఊర్లో ఉంటే నాయన ఆరు వేలు ఇస్తారు మీకు అంటే సత్యం చేయ అన్నాడు మాకు మాకు పక్కింటి మోగోడు అంటే నేను సత్యమే చేసేసిన ఇస్తారని ఆ నమ్మకంతో నేను చాలా సంతోషము ఈ ప్రభుత్వము మా తెలుగుదేశం ప్రభుత్వం ఎవరికి అన్యాయం చేయదు అందరినీ సమానంగా చూస్తుంది అలాగనే ల్యాండ్ డెవలప్మెంట్ అంటే ఆయన బొమ్మలు వేసుకోవటం కరెక్ట్ కాదు అందువల్ల